హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ Pallavi. Welcome back to Pallavi kitchen and beauty. ఈరోజు మనం చేసుకోబోయే రెసిపీ వచ్చేసి మటన్ కీమా కర్రీ అండి. ఈ మటన్ కీమా కర్రీ ఎలా చేయాలో ఒకసారి ఈ వీడియోలో మనం చూసేద్దామా అండి. ఈ మటన్ కీమా కర్రీ నాకు చాలా అంటే చాలా మంచిగా కుదిరింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఫస్ట్ మనం గ్యాస్ అనేది ఆన్ చేసుకొని నేను ఈ కర్రీ వచ్చేసి కుక్కర్లో అనేది చేస్తున్నానండి. 3 స్పూన్స్ వచ్చేసి నేను ఆయిల్ తీసుకుంటున్నాను. ఈ ఆయిల్ హీట్ అయ్యాక ఆల్ గరం మసాలా అనేది నేను ఆయిల్లో అనేది వేసుకుంటున్నానండి. ఇది మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఒక సన్నగా తరిగిన ఒక ఆనియన్ అనేది నేను వేసుకున్నాను. తగినంత సాల్ట్ అనేది వేసుకున్నాను. పచ్చివాసన పోయేలాగా మంచిగా గోల్డెన్ కలర్ వచ్చేలాగా మనం ఫ్రై చేసుకోవాలి ఆనియన్స్ అనేది. తగినంత అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసుకొని పచ్చివాసన పోయేలాగా మనం ఫ్రై చేసుకోవాలి ఆయిల్లో. ఇలా మంచిగా కలుపుకొని ఒక హాఫ్ స్పూన్ వచ్చేసి పసుపు అనేది వేసుకోవాలండి. అన్నీ కలిసేలాగా మనం ఈ విధంగా కలుపుకోవాలి. ఒకసారి మనం మంచిగా ఒక అడిగి పెట్టుకున్న మటన్ కీమాని ఆయిల్లో వేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఈ కీమా వచ్చేసి నాకు చాలా అంటే చాలా మంచిగా వచ్చిందండి. మనం ఈ వీడియోలో చూపించినట్టు ఒకసారి మొత్తం ఇలా ఆయిల్లో అనేది మనం ఫ్రై చేసుకోవాలి. వాటర్ రిలీజ్ చేస్తుంది మటన్. ఈ స్టేజ్లో మనం మూత పెట్టుకోవాలండి ఒక 5 మినిట్స్ దాకా. చూడండి ఎంత మంచిగా ఉడుకుతుందో కర్రీ అనేది. ఒకసారి మళ్ళీ ఈ విధంగా కలుపుకోండి. మిర్చి అనేది వేసానండి, అది స్కిప్ అయిపోయింది వీడియో. మంచిగా కలుపుకోవాలి. ఒక కప్పు వచ్చేసి నేను టమాటా అనేది తీసుకుంటున్నానండి. మళ్ళీ ఇంకోసారి మరి మంచిగా అనేది ఈ విధంగా కలుపుకోవాలి. ఆయిల్ అనేది మంచిగా తేలి కనిపిస్తుంది చూడండి పైకి. మనం ఒక స్పూన్ వచ్చేసి మిర్చి వేసుకున్నాను. మళ్ళీ ఇంకోసారి మంచిగా కలుపుకోవాలి. ఈ కారం అనేది కర్రీలో మిక్స్ అయ్యేలాగా మంచిగా కలుపుకోవాలి మనం.
ఈ మటన్ కీమా రోటీలోకి, రైస్లోకి, జొన్న రొట్టెలోకి చాలా బెస్ట్గా ఉంటుందండి. బగారా రైస్లోకి కూడా బాగుంటుంది. ఒక స్పూన్ వచ్చేసి ధనియాల పొడి, హాఫ్ స్పూన్ వచ్చేసి గరం మసాలా పొడి అనేది నేను తీసుకున్నాను. ఒకసారి మళ్ళీ మంచిగా కలుపుకోవాలి. మనం మూత అనేది పెట్టుకుందామండి. ఒక 5 మినిట్స్ ఓపెన్ చేసి చూసుకుందాం. ఆయిల్ అనేది ఎంత మంచిగా పైకి కనిపిస్తుంది కదండి కర్రీలో. ఒకసారి మంచిగా ఈ విధంగా మనం కలుపుకొని తగినంత వాటర్ అనేది వేసుకుంటున్నాను. ఒకసారి మంచిగా కలుపుకొని ఈవెన్గా మనం కుక్కర్ మూత అనేది పెట్టేసుకుందామండి. ఈ కుక్కర్ మూత పెట్టుకున్న తర్వాతకి ఒక 6 or 7, 8 దాకా రానిచ్చుకోవాలండి విజిల్స్ అనేది. వచ్చాక మనం వచ్చాయండి, ఆఫ్ చేసేసుకొని ఒక 5 మినిట్స్ అయినాక ఓపెన్ చేసుకొని చూసుకుందామండి. కీమా అనేది మంచిగా ఉడికిపోయిందండి. ఒకసారి మళ్ళీ మనం కలుపుకొని గ్యాస్ అనేది మళ్ళీ ఆన్ చేసుకోవాలి. ఒక 5 మినిట్స్ మనం ఇట్లనే ఉడికించుకోవాలండి కర్రీ అనేది. మూత పెట్టుకొని చూసుకుందాం. ఓపెన్ చేసి బాగా ఉడికిందండి కర్రీ అనేది. మనం ఈ స్టేజ్లో కొత్తిమీర అనేది వేసుకుందాం. ఒకసారి మంచిగా కలుపుకోవాలండి. వేసుకున్న తర్వాతకు ఎంతో టేస్ట్ అయిన mutton keema curry is ready అండి. చాలా అంటే చాలా మంచిగా వచ్చింది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే like and share and subscribe చేయటం మర్చిపోవద్దండి. Thank you for watching. Bye bye అండి.